హాయ్ అండి, అందరికీ నమస్కారం. రోజు రోజుకి భయంకరమైన పరిస్థితులు చూస్తున్నాం. జీవితం మీద ఆశలు చచ్చిపోతున్నాయి. ఏ నిమిషాన్ని ఏం జరుగుతుందో భయంతో బతుకుతున్నాం. అలాగే తెల్లవారితే ఏం వార్త వినాల్సి వస్తుందో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బ్రతకవలసిన పరిస్థితులు మనమే తెచ్చుకున్నాం. చేవెళ్ళ బస్సు ప్రమాదం ఎన్నో జీవితాలని మొగ్గగా ఉన్నప్పుడే చిదిమేసింది. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అసలు ఈ వీడియో చేయటానికి నాకు చాలా బాధ, అంటే గుండె గుండెలు బరువెక్కిపోయి ఉన్నాయి. చెయ్యాలి అని గట్టిగా ఉంది, చేస్తే ఏమవుతుంది అంటే ఆ గాలి సోకినా ఏమవుద్ది, పదే పదే అదే ఆలోచిస్తే ఏమవుద్ది అన్న బాధ. తలుచుకోవటాకే చాలా భయంకరమైన పరిస్థితులు, తలుచుకోలేకపోతున్నాం. ఇంకా చెప్పటానికి మాటలే రావట్లేదు మాట. నిజంగా ఆ ముగ్గురు ఆడపిల్లల తండ్రికి సెల్యూట్ చేయాలి. తాండూరులో గర్వంగా నలుగురు ఆడపిల్లల్ని పెంచుతూ ఉన్నతమైన చదువులు చదివిస్తూ నా కుటుంబానికి నా ఆడపిల్లలే పిల్లర్స్, వీళ్ళే నా కుటుంబాన్ని మార్చేది అని నమ్మకాన్ని తీసుకొస్తున్నారు. మొన్నటి వరకు ఇప్పటి వరకు, వెనకటి రోజులు ఇప్పటికి కూడా ఆడపిల్లలు పుడితేనే మొగ్గగా ఉన్నప్పుడే తుంచేస్తున్నారు, పిండంగా ఉన్నప్పుడే చిదిమేస్తున్నారు. ఆడపిల్ల పుడితేనే మాకు అచ్చు రాలేదు, మగపిల్లోడే కావాలన్న రోజుల నుంచి ఆయన ఎంత నమ్మకంగా వాళ్ళ జీవన శైలి గడుపుతున్నారు, జీవన శైలి సాగిస్తున్నారో ఒక్కసారి చూడండి. అంతేకాదండి, ఆడపిల్లల్ని చదివించాలా, ఎందుకు ఉన్నతమైన చదువులు, పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడితే చాలు అన్న పరిస్థితిని కూడా ఆయన దాటి పిల్లల్ని అంత పెద్ద చదువులు వేరే ఊర్లలో, పై ఊర్లలో ఎక్కడో చదివిస్తున్నారు. వాళ్ళు కూడా చదువులు తల్లులంట. మరి ఈరోజు ఆయన నమ్మకాన్ని మనమే పోగొట్టామండి. అవును, మనమే. అది మన గవర్నమెంటా, మనమా అంటే మనం నోరు విప్పట్లేదు. ఓట్లయితే గుద్దేస్తున్నాం, కానీ మనం నోరు విప్పం. ఓట్లని అమ్ముకున్నంతసేపు మన పరిస్థితి ఇలాగే ఉంటుంది. నమ్మకాన్ని మనమే పోగొట్టుకున్నాం. ఆ తండ్రి నమ్మకాన్ని మనమే చెడగొట్టాం. నేను మాట్లాడుతున్నది ఏ పార్టీనా, ఏ నాయకుడా, ఏ జెండానా, నేను ఇదేమీ మాట్లాడట్లేదు. అసలు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంత ఘోరమైన రోజులు చూస్తున్నామా? కలియుగం అంటున్నారు కదా, అది నిజమేనా? కానీ మన నాయకులు ఏం చేస్తున్నారు అంటే రోజుల వ్యవధిలో, గంటల వ్యవధిలోనే ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్న కర్నూలులో బస్సు యాక్సిడెంట్ అంటే కాలిపోయి సజీవ దహనం అయిపోయారు. అలాగే ఇక్కడ మహారాష్ట్రలో ట్రైన్ యాక్సిడెంట్లు ఎన్నో జరుగుతున్నాయి. కానీ ఏళ్ల తరబడి జరుగుతున్నాయా? మన నాయకులు నిమ్మకి నీరెత్తినట్టు ఎందుకుంటున్నారు? ఇక్కడ ఎవరు తప్పిదం? మన డ్రైవర్లు తప్పిదమా? సరైన డ్రైవింగ్ చేయక నిర్లక్ష్యంగా డ్రైవ్ చేశారా, నిద్ర లేక, లేకపోతే టిప్పర్ డ్రైవరు హెవీ లోడ్ వేసుకొచ్చాడా, రోడ్లు బాగాలేదా?
డివైడర్లు లేవా? అంత హెవీ రహదారి మీద ఎన్ని వెహికల్స్ వెళ్తూ రద్దీగా ఉన్న దారిని అలా ఎందుకు వదిలేశారు? రోడ్లను అలా ఎందుకు వదిలేశారు? ఇక్కడ ప్రశ్న ఏంటి? సమాధానం ఎవరిస్తారు? ఎవరిని అడగాలి? ఎవరితో వాళ్ళ బాధ చెప్పుకోవాలి? ముందు ముందు పరిస్థితులు ఏంటి? ఈరోజు వాళ్ళకి అలా జరిగింది, రేపు ఎవరికి జరుగుద్ది? మనకు జరుగుద్దా? ఏంటి ఇది? అయోమయ పరిస్థితిలో మనం ఉన్నాము. ఎన్నో జీవితాలు చిన్న భిన్నం అయిపోయాయి. మరి మన నాయకులు ఏం చేస్తున్నారు? ప్రాణం పోయి ఒక బాధ అయితే, అదే ప్రాణం తోడు లేక ఒంటరి జీవితాలని నిస్సహాయతో బతకాలా అని జీవితమే భారంగా బ్రతుకుతున్న వాళ్ళు మరికొందరు. తల్లిదండ్రులు చనిపోయి పిల్లలు, పిల్లలు పోయి తల్లిదండ్రులు అనాథులుగా మిగిలిపోయారు. ఇక్కడ ఏంటి ఈ ఘోరం? ఎందుకింత శిక్ష? ఎవరిని ప్రశ్నించాలి? మన బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఒక్క నిమిషంలో ఒకే కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు మహాలక్ష్ములు చనిపోతే ఆ బాధ ఎలా ఉంటది? వాళ్ళ తల్లిదండ్రులకి తీరని లోటు, వారు ఎవరితో చెప్పుకుంటారు? ఈ ఘోరం, ఆ ఏడుపులు, ఆ ఆర్తనాదాలు వినలేక ప్రకృతి తల్లి కూడా విలయతాండం చేస్తుందేమో అని భయం వేస్తుంది. తాండూరు రోడ్డు మార్గం ఒకటే ఇలాగుందా? అన్ని రోడ్డు మార్గాలు బాగున్నాయా? ఇటువంటి పరిస్థితి అక్కడ ఒక్క చోటే ఉందా? ఆలోచించి చూడండి. ప్రతి చోట ఇదే పరిస్థితి. ఎక్కడా రోడ్డు మార్గాలు అసలు సరైన రీతిలో లేనే లేవు. మరి మన లీడర్స్ ఏం చేస్తున్నారు అంటే, ఏ పొలిటీషియన్ అన్నా ఓటుకు వస్తే మనం ఓటుల్ని ఎందుకు అమ్ముకుంటున్నాము? మన కర్తవ్యం ఏంటి? మనం ప్రశ్నించేటట్టు గొంతు ఎప్పుడు లేపుతాము? ఈ అనార్థాల నుంచి ఎప్పుడు తప్పించుకుంటాము? ఎన్ని కుటుంబాల్ని కాపాడగలుగుతాం? ఒక్కసారి ఆలోచించండి. ఆ ముగ్గురు ఆడపిల్లలు చాలా టాలెంట్ పర్సన్స్ అంట. గవర్నమెంట్ ఫ్రీ సీట్స్ తెచ్చుకున్నారు. తండ్రికి నేనున్నాను అన్న ధైర్యాన్ని నింపారు. అదే తండ్రి నమ్మకంతో ఆ పిల్లల ముగ్గురికి రెక్కలు ఇచ్చాడు. ఎదగండి, నేనున్నాను, మీకేం బాధ లేదు అని గట్టి ధైర్యాన్ని చెప్పాడు. కానీ ఈరోజు పరిస్థితి ఏమైంది? ఒక్క టిప్పర్ ఢీకొట్టి వాళ్ళ జీవితాన్నే తారుమారు చేసేసింది. ఇటువంటి పరిస్థితుల్లో నుంచి మనం ఎందుకు బయటకు రాలేకపోతున్నాము? చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడే కెరీర్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఎన్నో చదువులు, ఆశలు, పెద్ద పెద్ద జాబులు చేయాలని అప్పుడే కన్సీవ్ అయిన తల్లిదండ్రులు, పిల్లలు పుట్టిన తల్లిదండ్రులు పిల్లల కోసమే బతుకుతున్నారు. అలాగే పిల్లలు నా తల్లిదండ్రులకు ఒక ఫ్లాట్ కొనివ్వాలి, వాళ్ళని ఏ కష్టం రాకుండా చూసుకోవాలి, వాళ్ళకి ఒక కారు కొనివ్వాలి అని ఎన్నో ఆశలతో ముందుకెళ్తున్నారు. పసి పిల్లలు కూడా సహా నలిగిపోయారు. ఈ కథ విన్నాక ప్రతి మనిషిలో చలనం రావాలి. ఎందుకు ఇలా జరిగిందో ఆలోచించండి. నాయకుల వరకు చేరవేయండి. ప్రతి యూట్యూబర్ వీడియో చేయండి.
దయచేసి ప్రభుత్వం వారు గమనించండి, ఫ్రీ బస్ సర్వీసులు తీసివేయండి, రద్దు చేయండి. హెవీ లోడ్ వేసుకొని డ్రైవర్ కండక్టర్లకి చాలా ఇబ్బందిగా మారిన పరిస్థితులు తీసుకొచ్చారు. అవసరమైతే అరవై ఏళ్ళు దాటిన వారికో, ఇంకా ఏజ్డ్ పర్సన్స్కో, చిన్న పిల్లలకో ఇటువంటి ఫ్రీ బస్ సర్వీస్ కల్పించండి. ప్రభుత్వ బాధ్యతల మేరకు మీ బాధ్యతలు విస్మరించకుండా ప్రతి నాయకుడు ఏం చెయ్యాలో, ప్రజలకు ఎటువంటి అవసరాలు కావాలో, ఎటువంటి సదుపాయాలు కావాలో ఒకసారి గమనించండి. అక్కర్లేనివి తీసివేయండి. నాకు ఒక్క విషయం నచ్చలేదండి, అదే మీడియా వాళ్ళు. మీడియా వారందరూ వెళ్ళి అంత ఘోరం జరిగిన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే ఎక్కెక్కి ఏడుస్తూ వాళ్ళ ఆర్తనాదాలు ఆకాశ ఆకాశానికి అంటుతూ ఉంటే ఇప్పుడు మీకు ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఏంటి అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ మీద క్వశ్చన్లు వేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఒక్క ఒకే ఇంట్లో ముగ్గురు బంగారు తల్లులు వెళ్ళిపోతే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పగలరు, మాట ఎలా వస్తుంది? వాళ్ళు చాలా అమాయకులండి నిజం చెప్పాలంటే. వాళ్ళ కుటుంబ పరిస్థితులు కానీ వాళ్ళ మాట తీరు కానీ చూస్తేనే అర్థమవుతుంది. వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆ బాధ దించుకోవడానికి ఏం మాట్లాడుతున్నామో అన్నది అంత బాధలో కూడా అర్థమైనట్టు చెప్తూ చెప్పిందే చెప్తూ చెప్తున్నారన్నమాట. అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఎవరో తెలియని మనిషి కూడా నా ఆత్ముడు అన్న భావన కలుగుద్ది. ఎందుకు అంటే అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉంటాం మనం. మనకి ఎవరైనా సాయం చేస్తారా, అసలు ఎందుకు ఇలా జరిగింది, వాళ్ళు ఎలా బయలుదేరారు, ఏ టైం అయింది, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. నిజంగా నా కూతురులు బతుకొస్తారా ఎవరికైనా చెప్తే ఈ బాధ, వీడు దేవుడేనేమో అన్న భయంకరమైన పరిస్థితులు వస్తాయి. కానీ మీరు దయచేసి వాళ్ళని ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టకండి. అలాగే జాబులు చేసి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి శాలరీలు తెస్తా అన్న కూతుర్లు ఈరోజు నాకు చనిపోతే మా ముగ్గురు జీతాలు ఇవిగో నాన్న అని నాకు పంపించారు అని ఆ తండ్రి ఎంత రోదిస్తున్నాడో చూస్తేనే ప్రతి మనిషికి, హృదయం ఉన్న ప్రతి మనిషికి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. ఎందుకు మనిషి చనిపోయిన తర్వాత ఆ డబ్బు ఇచ్చి ఏం చేస్తారు? మనం ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎందుకు మర్చిపోతున్నాము? రోజు ఇటువంటి పరిస్థితుల్ని చూసి భయం వేస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా వాళ్ళ ఇంటికి వచ్చేంతవరకు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని బతుకుతున్నాం. అందరి పరిస్థితులు ఇవే, మీకు తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పనక్కర్లా. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, ఏదైనా పనికి వెళ్ళే వాళ్ళు రావాలన్నా కూడా మన జీవన శైలే మారిపోయింది, మన పరిస్థితులు మారిపోయినాయి. ఎంత అప్డేట్ అయ్యాము, ఎంత పెద్ద కారు కొనుక్కున్నాం, విమానాల్లో వెళ్తున్నాం అని అనుకుంటున్నాం, కానీ అదే చిటుకులో మన ప్రాణాలు దారాల్లా తెగిపోతున్నాయన్న విషయం మనం గమనించట్లేదు. ఇంకో విషయం అండి, ప్రమాదం జరిగిన చోట ప్రాణాపాయ స్థితిలో సహాయం కోరుతూ నిస్సహాయ స్థితిలో ఉంటే వాళ్ళని చూసి సహాయం చేయడం మానేసి చుట్టూ ఉన్న మరి కొంతమంది వీడియోలు తీస్తున్నారు, రికార్డ్ చేస్తున్నారు, ఫొటోస్ తీస్తున్నారు. ఏంటివి అసలు? ఎందుకు సహాయం చేయడం మర్చిపోతున్నారు? మీ డ్యూటీ మీరు సరిగ్గా చేస్తే ప్రాణాపాయ స్థితిలో ఉన్న పది మందిలో కనీసం మీరు ఒక్కరినైనా ప్రాణాలతో కాపాడగలరు కదా. దయచేసి ఇటువంటి వెధవ పనులు చేయకుండా మీరు, కొంతమంది ఉన్నారు సహాయం చేశారు, అలాగే ప్రాణాలతో రక్షించారు. మరి కొంతమంది చాలా మట్టుకు ఇలాగే చేశారని అక్కడ ఉన్న వాళ్ళే ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఎందుకు దెబ్బలు తగిన వాళ్ళే చెప్తున్నారు. దయచేసి ఇటువంటి చిరాకు పనులు చేయకండి. వీలైతే సహాయం చేద్దాం. కొన్ని కొన్ని సంఘటనలు చూసి మనం చాలా నేర్చుకోవాలండి. ఇక్కడ నేను ఒకటే చెప్తాను, మనం బయటికి వెళ్ళినా, ఏ పని మీద వెళ్ళినా, ఒక ట్రైన్ ఎక్కినా, బస్సు ఎక్కినా, కనీసం మనం బండి మీద వెళ్తున్నా కూడా మన ప్రాణాలని మనమే కాపాడుకోవాలి. అంటే కొన్ని దురదృష్టమైన సంఘటనలు జరుగుతాయి ఈ ప ఈ సంఘటనలాగే. అలా అని చెప్పి మరీ మనం అంత స్పృహ లేకుండా ఉండకూడదు. ఏ సంఘటన జరిగినా త్రుటిలో తప్పించుకునేలా చివరి వరకు ఒక అవకాశం ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. తెల్లవారుజామున వెళ్ళటం వలన ఆ మంచు కూడా కప్పేయటం జరిగింది అక్కడ. ఇది నిజంగా ఘోరమైన సంఘటన. ఎవరికాలు కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అన్నమాట. అక్కడ వాళ్ళు బాధపడేది ఏంటంటే ట్రైన్కి వెళ్ళాల్సిన వాళ్ళు బస్సుకు వచ్చారు, అదే బస్సు మిస్ అయ్యి ట్రైన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ తారుమారు అవుతాయి జీవితాలు. ఆ త్రుటిలో ప్రమాదంకి వీళ్ళు గురయ్యారు, వాళ్ళు తప్పించుకున్నారు. ఇక్కడ ఏదేమైనా మన ప్రాణరక్షణ మనకి ఎవరో పక్క నుండి కనీసం సహాయం చేసిన వాళ్ళు కూడా ఉండరు. మనం చాలా ఆలోచించి కొంతలో కొంత స్పృహతో ప్రవర్తించాలి. అలాగే బస్సు డ్రైవర్లందరికీ నా విజ్ఞప్తి, మీరు నిద్ర లేకుండా డ్రైవ్ చేయటం, అలాగే ఓవర్ లోడ్లు వేసుకురావటం, బాగా ఫాస్ట్గా డ్రైవ్ చేయటం. ఎంత చిన్న చిన్న జీతాలకి పనిచేస్తున్నారండి చెప్పాలంటే డ్రైవర్ గారు. వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు ఎన్నో ఆశలతో ఎంతో కష్టంగా డ్యూటీ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏది చెప్పాలో కూడా తెలియట్లేదు అన్నమాట. మీరు చాలా జాగ్రత్తగా, ప్రయాణికులు బస్సులో ఎంతమంది ఉన్నారు, వందల మంది, వారి ప్రాణాలన్నీ మీ చేతిలో ఉన్నాయి. దయచేసి మీ ప్రాణాలు కాపాడుకుంటూ వాళ్ళని రక్షిస్తారని మనవి. అలాగే మన నాయకుల్ని ఎంచుకున్నప్పుడు మీ ఓట్లని అమ్ముకోకుండా మీరు సరైన వ్యక్తిని ఎన్నుకుంటారని, డబ్బు కోసం ఆశించకుండా మనం పని చేసినప్పుడే ఎటువంటి నిస్ స్వార్థం లేకుండా నిస్వార్థంతో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అప్పుడే మన భవిష్యత్తు బాగుపడుతుంది. మన ఊరు వాళ్ళు, మన రోడ్లు, మన పరిస్థితులు, మన దేశాలు బాగుపడతాయని నా ఆలోచన. మీరేమంటారో నా ఆలోచనతో ఏకీభవిస్తే మీరు కమెంట్లో రాయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.